Hi friends, welcome to my channel. బాలు నష్టజాతకుడు అని నేనే చెప్పించాను అంటూ గుండె పగిలే నిజాలను ప్రభావతి ముందు బయటపెట్టిన ప్రభావతి అన్నయ్య, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? బాలు నష్టజాతకుడని ప్రభావతి అన్నయ్య ఎందుకు చెప్పించాడు? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే ఇక వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటుంది. ఇక బాలు అయితే రేపు నేను వేరే ట్రిప్కి వెళ్తున్నాను, రేపంతా కూడా ఇంటికి రాను మీనా అని అంటూ ఉంటాడు. అదేంటండి రేపంతా ట్రిప్కి వెళ్తే ఇంటికి రాకపోవడం ఏంటి, ఎక్కడికైనా దూరంగా వెళ్తున్నారా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే బాలు అయితే దూరంగా ఏం కాదు ఇక్కడే అని అంటూ ఉంటాడు. అదేంటి ఇక్కడే ఉండి రేపంతా ఇంటికి రాకపోవడం ఏంటి అని మీనా అడగడంతో అది నేను చెప్తానమ్మా అని సత్యం అయితే అంటాడు. అప్పుడే ఇక సత్యంతో అదేంటి మావయ్య మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు, అసలు రేపు ఏమైందని ఆయన ఇంటికి రాకపోవడానికి అని అడుగుతూ ఉంటుంది మీనా. రేపు ఆడు పుట్టినరోజమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. అది విని మీనా అయితే అవునా, రేపు మీ పుట్టినరోజా? మన పెళ్ళైన కొత్తల్లో మనం చాలా రోజులు మాట్లాడుకోలేదు, అందుకని మీ పుట్టినరోజు నేను కూడా అడగలేదు. మనం మాట్లాడుకోనప్పుడే మీ పుట్టినరోజు వెళ్ళిపోయింది. కానీ ఈ సంవత్సరం నాకు తెలిసింది కదా, మన జీవితం బాగుంది, మీ పుట్టినరోజుని బాగా సెలబ్రేషన్ చేస్తాను అని అంటూ ఉంటుంది మీనా. వద్దు మీనా, నా పుట్టికే మా అమ్మకి ఇష్టం లేదు. నేను పుట్టినప్పుడే నష్టజాతకుణ్ణి అని పంతులు గారు చెప్పారు. నేను ఎప్పుడైతే నష్టజాతకుణ్ణి, నా వల్ల ఇంట్లో ఒక మనిషికి ప్రాణగండం ఉందని చెప్పారు. ఆ తర్వాత మా పెద్దన్నయ్య చనిపోవడంతో మా అమ్మకి ఇంకా నమ్మకం బలమైపోయింది. అప్పటి వరకు నన్ను మా నాన్నమ్మ దగ్గర పెంచారు. ఎప్పుడైతే నా గురించి వచ్చి మా అన్నయ్యని కోల్పోయారో ఆ రోజు నుంచి కూడా మా అమ్మ నన్ను దూరం పెట్టింది. అసలు నా పుట్టుకి కారణమైన ఈ రోజుని నేను అస్సలు కూడా సంతోషంగా జరుపుకోలేను. నాకు ఈ రోజు అంటేనే ఇష్టం ఉండదు. అందుకని అసలు ఆ రోజు ఇంట్లోనే నాకు ఉండబుద్ధి కాదు. అందుకని నేను ఇంటికి రానని చెప్తున్నాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఆ రోజు సిద్ధాంతి గారు ఏం చెప్పారో మీరు మర్చిపోయారా మావయ్య? ఇరవై ఒక్క సంవత్సరం నిండే వరకు ఇతను మీతో ఉండకూడదు, ఇరవై ఒక్క సంవత్సరం నిండిన తర్వాత ఇతను మీతో కలిసి ఉండాలని పంతులు గారు చెప్పారని ఆ రోజు మీరు నాతో అన్నారు. మరి ఈయనకి ఇరవై ఒక్క సంవత్సరం నిండిపోయింది కదా, అయినా ఎందుకు ఈయన్ని అత్తయ్య ద్వేషంగానే చూస్తున్నారు అని అంటూ ఉంటుంది మీనా. ఇక ప్రభావతికి వీడి మీద విరక్తి వచ్చి వీడింకా నష్టజాతకుడే అని, వీడి వల్ల ఎటువంటి అదృష్టం కలిసి రాదని చెప్పి మీ అత్తయ్య మనసులో బాగా నాటుకుపోయిందమ్మా, అందుకని మీ అత్తయ్య అలాగ ప్రవర్తిస్తుంది. అయినా వాణ్ణి బయటుంటేనే సంతోషంగా ఉంటాడు కాబట్టి వదిలేసెయ్యి అని అంటూ ఉంటే, లేదు మావయ్య, ఇన్ని సంవత్సరాలు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. రేపు మీరింటికి వస్తున్నారు, నేను మీ పుట్టినరోజు సెలబ్రేషన్ని చేస్తున్నాను అంతే అని అంటూ ఉంటుంది మీనా. అయితే వద్దు మీనా, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే, అప్పుడే మీ మీద ఉన్న నష్టజాతకుడు అనే ముద్ర చెరిపేయడానికి నేను ఇదంతా చేస్తున్నాను, నా మాట కాదనకండి అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే బాలు ఆలోచిస్తూ ఉంటే సత్యం అంటూ ఉంటాడు, నిజమేరా, ఇన్ని సంవత్సరాలు నువ్వు పడిన బాధకి మీనా పరిష్కారం చూపిస్తానంటుంది. ఏమో రేపుడుతో మీ అమ్మలో మార్పు వచ్చి నీతో ప్రేమగా మాట్లాడుతుందో ఏమో చెప్పలేం కదా అని అంటూ ఉంటాడు సత్యం. అమ్మ నన్ను ప్రేమగా మాట్లాడుతామనేది అది ఒక కల నాన్న, కలలో కూడా కష్టమేనేమో అని అంటూ ఉంటాడు బాలు. రే, మనసులో ఇన్ని ఆలోచనలు నువ్వు పెట్టుకోకురా, ఇన్ని ఆలోచనలు నువ్వు పెట్టుకుంటే మాత్రం చాలాగా నువ్వు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి రేపు మీనా చెప్పినట్టు ఇంటి దగ్గరే ఉండు అని అడుగుతూ ఉంటాడు సత్యం. సరే నాన్న అని అంటూ ఉంటాడు బాలు కూడా. తరువాత ఇక మీనా అయితే ఆయన పుట్టినరోజు సెలబ్రేషన్స్ బాగా చెయ్యాలి అని అనుకుంటూ మొత్తం తను ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది. తరువాత ఇక ప్రభావతి అయితే మీనా హడావుడిగా ఇల్లంతా శుభ్రం చేయడం ఇదంతా చూసి, ఏంటే ఇల్లంతా ఇంత శుభ్రం చేసేస్తున్నావు, ఎవరైనా చుట్టాలు వస్తున్నారా? మీ వైపు చుట్టాలు వస్తే ఇంతలా శుభ్రం చేయడం అనవసరం కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. పాపం మీరు చాలా ఆలోచిస్తున్నారు, నా గురించి లోతుగా ఆలోచించడం మీకు బాగా అలవాటైపోయింది అత్తయ్య అని అంటూ ఉంటుంది మీనా. ఇంటికి రిలేటివ్స్ వస్తున్నారనో లేకపోతే ఇంకేదైనా కాదు, రేపు నా భర్త పుట్టినరోజు, అందుకని ఆయన పుట్టినరోజుని బాగా సెలబ్రేషన్ చేయడానికి ఇలా పనులన్నీ చేసుకుంటున్నాను అని అంటూ ఉంటుంది మీనా. ఆ నష్టజాతకుడికి పుట్టినరోజు కూడానా? ఆడు పుట్టినరోజు నాడు నా భర్త ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు, నేను కూడా చావు మంచుల దాకా వెళ్ళొచ్చాను. వాడు పుట్టడం పుట్టడమే మాకు గండాలుగా పుట్టాడు, తరువాత వాళ్ళ పెద్దన్నయ్యని పొట్టన పెట్టుకున్నాడు. మళ్ళీ అలాంటి రోజుని గుర్తుపెట్టుకొని నువ్వు సెలబ్రేషన్ చేస్తావా? నా ఇంట్లో సెలబ్రేషన్ చేయడానికి మాత్రం నేను ఒప్పుకోను అని ప్రభావతి అంటూ ఉంటుంది. మీ ఇంట్లో చేసేటప్పుడు మీరు చూడలేకపోతే మీరు అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోండి. ఏ కామాక్షి పిన్ని గారింటికో లేకపోతే ఏ గుడికో వెళ్ళి ఉండండి. నా భర్త పుట్టినరోజు మాత్రం నేను ఖచ్చితంగా చేసే తీరుతాను అని అంటూ మీనా అయితే ప్రభావతికి ఊహించని సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇలా అంటూ ఉంటుంది సత్యం దగ్గరికి వెళ్ళి, వాడు పుట్టినరోజుని ఎప్పుడూ కూడా సెలబ్రేషన్ చేయలేదు. మీనా అలాగా మాట్లాడుతూ సెలబ్రేషన్ చేస్తుంటున్నానంటే మీరేమీ మాట్లాడారేంటి, మర్చిపోయారా? వాడి జాతకమే నష్టజాతకం అని అంటూ ఉంటుంది ప్రభావతి. వాడి వల్ల నేను జీవితంలో ఏం కోల్పోయానో మీకు గుర్తులేదా? నాతో పాటు మీరు కూడా ఆ బాధని అనుభవించారు కదా అని ప్రభావతి అంటూ ఉంటే అప్పుడే ఇక సత్యం, నువ్వు చాలా దూరం ఆలోచిస్తున్నావు ప్రభా. ఆ రోజు పంతులు గారు బాలు జాతకాన్ని చూసి ఇరవై ఒక్క సంవత్సరం నిండే వరకు అతన్ని దూరం పెట్టండి అన్నారు, కానీ నువ్వు జీవితాంతం వాణ్ణి దూరం పెడుతున్నావు అని అంటూ ఉంటాడు సత్యం. వాడు నీ కడుపునే పుట్టాడు, వాణ్ణి తొమ్మిది నెలలు మోసుకన్నావు, అయినా ఇంత కూడా ప్రేమని ఎందుకు చూపించడం లేదు నువ్వు అని అడుగుతూ ఉంటే, వాడు నా కొడుకుని దూరం చేశాడు, నా పెద్ద కొడుకుని నా నుంచి దూరం చేసి నాకు జీవితంలో తీరని లోటుని ఉంచాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే అది ప్రమాదవశాత్తు జరిగిన దానికి బాలుగాడు ఏం చేస్తాడు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అది ప్రమాదవశాత్తు జరగలేదు, వాడికి ఈత రానని చెప్తున్నా కూడా చెరువులోకి లాగి వాడు చావుకి కారణమైన ఈ నష్టజాతకుణ్ణి నేను ఎప్పటికీ కూడా క్షమించను అని అంటూ ఉంటే ఇక చాటుగా ఉండి ఈ మాటలు విని బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక బాధపడుతూ, మీనా సెలబ్రేషన్స్ ఏమీ కూడా చెయ్యొద్దని చెప్పాను కదా, ఎందుకు నువ్వు ఇంత హడావుడి చేస్తున్నావు, నీకు ఒకసారి చెప్తే వినిపించదా అని మీనాని తిడతాడు బాలు. చూడండి, మీ బాధ నాకు తెలుస్తుంది, మనసులో ఉన్న బాధని కోపంలో నా ముందు బయట పెడుతున్నారు అంతే కదా అని అంటూ ఉంటుంది మీనా. అవును మీనా, మా అమ్మ ఇప్పటికీ కూడా నన్ను నష్టజాతకుడినని మా అన్నయ్యని చంపిన హంతకుడులాగే నన్ను చూస్తుంది తప్ప కన్నబిడ్డలాగా నన్ను చూడడం లేదు. అలాంటప్పుడు నేను ఈ పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకొని లాభమేముంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అన్న మాటకి ఎప్పుడు కాలం ఒకలాగే ఉండదండి, ఏదో మార్పు వస్తుంది, అది ఖచ్చితంగా వస్తుంది అని అంటూ ఉంటుంది మీనా. ఏమో మీనా, నా జీవితం మీద నాకు నమ్మకం పోయింది అని అంటూ ఉంటే, అసలు మీ జాతకంలో మీకు వచ్చిన నష్టమేంటి? మీ అమ్మగారు దూరం పెట్టారు అంతే కదా, మిగతావన్నీ బాగానే జరిగాయి కదా, మరి ఇంత అందమైన భార్య వచ్చింది అని మీనా అయితే కొంచెంసేపు బాలుని నవ్వించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. నేను వచ్చాకే కదా మీకు అదృష్టం అనేది పట్టుకుంది, ఎంతసేపు మీ అమ్మ నష్టజాతకుడు నష్టజాతకుడు అంటూ ఉంటే బాధపడతారు తప్ప నేను నష్టజాతకుణ్ణి కాదు, అందుకే నాకు ఇలా నన్ను అర్థం చేసుకునే భార్య, అందమైన భార్య వచ్చిందని నేను అదృష్టవంతుడినని మీరు చెప్పరేంటి అని అంటూ మీనా అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, అంటే నిన్ను పొగుడుతూ అందరి ముందు గొప్పగా చెప్పాలంటావు అని బాలు అంటూ ఉంటాడు. మరి అంతే కదా అని మీనా అంటుంది. అబ్బా, అంటే అందరూ కూడా నిన్ను అదృష్టవంతురాలు, నిన్ను చేసుకోవడం వల్లే నాకు అదృష్టం పట్టిందని నిన్ను పొగుడుతూ ఉంటారు, అది చూసి నువ్వు ఆనందపడతావు, భలే ప్లాన్ చేసావు మీనా అని బాలు అయితే నవ్వుకుంటూ ఉంటాడు. చూడండి, మీరు ఇలాగే నవ్వుతూ ఉండాలి. రేపు మీ పుట్టినరోజుని నేను సెలబ్రేషన్ చేస్తాను, అత్తయ్య మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, నేను మీకు మాట ఇస్తున్నాను, రేపటితో మీ మనసులో ఉన్న బాధ మొత్తం పోయేలా చేస్తాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇదంతా విన్న సత్యం రేపటితో బాలుగాడు మనసులో ఉన్న బాధని మొత్తం కూడా పోయేలా చేస్తానని మీనా అంటుంది. అసలు మీనా బాలుకి అంతలా ఎలాగ మాట ఇచ్చేసింది అనుకుంటూ ఉంటాడు సత్యమైతే. తర్వాత ఇక సుశీలకు కూడా ఫోన్ చేసి రమ్మని చెప్తుంది మీనా. ఇక సుశీల కూడా ఊరి నుంచి వస్తుంది. సుశీల సడన్గా వచ్చేసరికి ప్రభావతి షాక్ అయిపోతూ, ఏంటత్తయ్య చెప్పా పెట్టకుండా ఇంత సడన్గా వచ్చేశారు అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఈరోజు బాలు పుట్టినరోజు కదా అందుకే వచ్చాను అని అంటూ ఉంటుంది సుశీల. ప్రతి సంవత్సరం లేని విడ్డూరం ఈ సంవత్సరం ఎందుకు వచ్చింది అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అందరూ నీకులా ఉండరు కదా, వాడికి కూడా పెళ్ళయింది, భార్య వచ్చింది కాబట్టి తన భర్త పుట్టినరోజుని బాగా సెలబ్రేషన్ చెయ్యాలనుకుంటుంది, అందుకే నన్ను పిలిపించింది అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక ప్రభావతి అది విని, అంటే ఈ మీనా నేను వద్దన్నా కూడా పుట్టినరోజు సెలబ్రేషన్ చేస్తుందన్నమాట అని అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇప్పుడు ఈవిడ గారు వచ్చేశారు కదా, మీనా మీద మాట కూడా పడనివ్వరు, లేకపోతే దాని సంగతి చెప్పేదాన్ని అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత ఇక పుట్టినరోజుకి అంతా కూడా శృతితో కలిసి కేక్ అంతా కూడా రెడీ చేస్తుంది మీనా. అలా రెడీ చేసి ఇక బాలుకి కొత్త బట్టలు ఇచ్చి రండి కేక్ కట్ చేద్దురు గాని అని తీసుకువస్తుంది. అక్క అక్కడ అందరూ ఉంటారు కానీ ప్రభావతి అయితే ఉండదు. అప్పుడే నేను చెప్పాను కదా మీనా, మా అమ్మకి నేనంటే ఇష్టం లేదు, అందుకే నా పుట్టినరోజు కూడా తనకి ఇష్టం లేదు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి ప్రభావతితో రెండత్తయ్య ఆయన కేక్ కట్ చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఆ నష్టజాతకుడు కేక్ కట్ చేస్తే నేనెందుకు రావాలి, నేను రాను, వాడు పుట్టుకే నాకు నష్టం కలిగించింది. వాడు పుట్టుకతోనే అందరినీ మింగేయడానికి వచ్చాడు. అలాంటి వాడికి నేను పుట్టినరోజు సెలబ్రేషన్ చెయ్యాలా అని అడుగుతూ ఉంటే ఇంతలో ఇక ప్రభావతి మీ అన్నయ్య వచ్చాడు అని సత్యమైతే పిలుస్తాడు. దాంతో ఇక ప్రభావతి బయటికి వస్తుంది. అలా బయటికి వచ్చిన ప్రభావతిని చూసి వాళ్ళ అన్నయ్య అయితే అమ్మా ప్రభావతి అని అంటూ పలకరిస్తాడు. అన్నయ్య ఎలా ఉన్నావన్నయ్య? అసలు ఎందుకు నన్ను ఇలా దూరం పెట్టావు? మా అమ్మ మన అమ్మ నాన్న దూరం అయ్యారు, కానీ నీకు నువ్వు నాకు నేను ఉన్నామని చెప్పి నేను అనుకోవడం తప్ప ఎప్పుడో దుబాయ్ వెళ్ళిపోయావు, ఇదిగో ఇప్పుడు వచ్చావు, ఎన్నో సంవత్సరాలైంది నిన్ను చూసి అని అంటూ ఉంటే, అవును బావా, బాలు పుట్టినప్పుడు నువ్వు వెళ్ళావు, మళ్ళీ ఇప్పుడు వచ్చావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు వంక చూస్తాడు. బాలు అని అనగానే ఎలా ఉన్నారు మావయ్య? మేము ఎప్పుడూ కూడా మిమ్మల్ని చూడలేదు, కానీ మీ ఫోటోని చూస్తున్నాము, ఆ నాన్న మీ గురించి చెప్తారు అని అంటూ ఉంటాడు బాలు. ఈరోజు బాలు పుట్టినరోజు కదమ్మా అని అనగానే, అవునన్నయ్య, ఈ నష్టజాతకుడు పుట్టినరోజు చేసుకుంటున్నాడు, వీడికి వచ్చింది కదా ఒక దురదృష్టవంతురాలు భార్యగా, అది ఏర్పాట్లు చేసింది. వీడిని ఎంత దూరం పెడదామన్నా నాకు కుదరడం లేదన్నయ్య. అప్పటికీ కూడా వీడి భార్యని నానా హింసలు పెడుతూ అలాగే నోటికొచ్చినట్లు తిడుతూ ఇంటిడి చాకిరీ చేయిస్తూ ఉన్నా సరే ఇద్దరూ కూడా బంకమట్టిలాగా మమ్మల్ని అతుక్కుపోయి ఉంటారు తప్ప బయటికి మాత్రం వెళ్ళడం లేదు. వీడు బయటికి వెళ్తేనే మా ఇంట్లో కొంచెం ఆనందం ఉంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి అన్నయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు, లేదమ్మా, బాలు నష్టజాతకుడు కాదు, బాలు వల్లే మీ ఇల్లు ఇంకా కూడా ఇలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావన్నయ్య అని ప్రభావతి అనగానే, అవునమ్మా ఏం మాట్లాడుతున్నానా, ఆ రోజు పంతులు గారి చేత అబద్ధం చెప్పించాను, బాలు నష్టజాతకుడు కాదు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అది విని ప్రభావతి, సత్యం, బాలు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, పంతులు గారి చేత నువ్వు అబద్ధం చెప్పించడం ఏంటి? వాణ్ణి నేను దూరం పెడుతున్నానని నువ్వు నాతో ఇలా అబద్ధం చెప్తున్నావు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. లేదు ప్రభావతి, నేను చెప్పేది నిజం. ఆ రోజు పంతులు గారి చేత వీడిదే నష్టజాతకమని చెప్పించాను, కానీ ఆ రోజు నాకు ఒక నిజం తెలిసింది. ఏంటంటే వీడు పుట్టిన తర్వాత వీడితో నువ్వు ప్రేమగా ఉంటే అది నీకు ప్రాణగండం. తల్లి కొడుకుల బంధం ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఉండకూడదు. మీ ఇద్దరి మధ్య తల్లి కొడుకుల ప్రేమ ఉంటే ఆ రోజు ఏదో ఒక తీవ్రమైన నష్టం జరుగుతుంది. నీకు గుర్తుందా, పుట్టినప్పుడు వాణ్ణి నువ్వు ముద్దు పెట్టుకున్నావు, బావకి యాక్సిడెంట్ అయ్యింది, నువ్వు కూడా ప్రాణాల నుంచి బయటపడ్డావు. తరువాత మీ అత్తగారింటికి వెళ్ళినప్పుడు వాణ్ణి ప్రేమగా నువ్వు దగ్గరికి తీసుకున్నావు. ఆ రోజు నీ పెద్ద కొడుకుని కోల్పోయావు. అలాగా వాడి వల్ల నష్టజాతకం వాడిది కాదు, కానీ మీరిద్దరూ కూడా కలిసే ఉంటే ఇలాగా ఏదో ఒక నష్టం జరుగుతుందని పంతులు గారు చెప్పారు. అది కూడా నీ జాతకం ప్రకారమే. అందుకని నేనే ఆ రోజు పనిగట్టుకొని ఆ పూజారికి డబ్బులిచ్చి అలా చెప్పించాను. ఆ రోజు నుంచి నువ్వు వాడి మీద ద్వేషాన్ని పెంచుకున్నావు. అందుకని వాడు నీకు దూరం అయ్యాడు కాబట్టి నీకు ఎటువంటి గండాలు లేవు అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే, విన్నావు కదా, బాలు నష్టజాతకుడు కాదు, వాడు వాడికి నీ వల్ల నష్టం జరిగింది, నీ జాతకంలోనే నష్టజాతకం ఉంది అని అంటూ సత్యమంటాడు. ఆ రోజు పెద్దోణ్ణి చంపేశాడంటూ వీడి మీద నువ్వు కోపాన్ని పెంచుకున్నావు. ఇరవై ఒక్క సంవత్సరం నిండినా సరే వాడిని నువ్వు తల్లి ప్రేమ చూపించకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు. ఇప్పుడు తన భార్యని కూడా అలాగే హింసిస్తున్నావు. కానీ ఆ రోజు మన పెద్ద కొడుకు చనిపోయింది బాలు వల్ల కాదు, మనోజ్ వల్ల అంటూ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ఇక బాలు ఆ రోజు కూడా నువ్వు బాధపడతావని, మనోజ్ దూరం అయితే నువ్వు తట్టుకోలేవని తన మీద నింద వేసుకొని వెళ్ళాడు. వీడు కూడా ఆ నిజం ఎక్కడ బయట పెడితే తను జైలుకి వెళ్లాల్సి వస్తుందో అని వాడి మీద ఆ నిందని నెట్టేశాడు. వాడు ఇప్పటికీ కూడా అంతే స్వార్థంగానే ఆలోచిస్తున్నాడు అని మనోజ్ గురించి అయితే చెప్పేస్తాడు. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక షాక్ అయిపోతూ ఒక్కసారే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉన్న ప్రభావతిని చూసి బాలు అయితే దగ్గరికి వెళ్తాడు. బాలు దగ్గరికి వెళ్ళి, బాధపడకమ్మా, బాధపడకు, నువ్వే తప్పు చేయలేదమ్మా, నువ్వు మా బంగారు తల్లివి, నువ్వు తప్పు చేయడం ఏంటమ్మా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక పైకి లేచి బాలుని హత్తుకొని ఇక ఏడుస్తూ, నేను చాలా పెద్ద తప్పు చేశాను నాన్న, చాలా పెద్ద తప్పు చేశాను. నా కొడుకుని నేను దూరం పెట్టి నేను చెయ్యకూడని పనులు చేశాను. నిన్ను దూరం పెట్టి నిన్ను చెడ్డవాడిగా చూపించి ఒక రౌడీలాగా నువ్వు అందరినీ కొట్టేవాళ్లాగా సమాజంలో అందరూ నిన్ను అపార్థం చేసుకునేలా చే ఉండడానికి కూడా కారణం నేనే. నేనే నిన్ను పట్టించుకోకుండా సపోర్ట్ చేయకుండా ఊరు మీదకి వదిలేస్తానంటే నువ్వు ఎంత దుర్మార్గుడువా అని అందరి మనసులో ముద్ర పడిపోయింది. అందుకని ఈ రోజు నుంచి నువ్వు నా ప్రాణానివి అని అంటూ ప్రభావతి అయితే బాలుని క్షమాపణ అడుగుతుంది. మీనాని కోడలుగా ఒప్పుకొని అందరికీ కూడా ఆనందం కలిగేలా ప్రవర్తిస్తుంది ప్రభావతి. ఇదంతా చూసిన రోహిణి మనోజ్ అయితే కుళ్ళుకుంటూ ఉంటారు. అయిపోయింది, ఇన్ని రోజులు మన పడ్డ కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది అని అంటూ ఎంతో బాధపడుతూ ఉంటాడు మనోజ్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.